అభిషక్తుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. ఉదయకాల సమయము Heavenly Light Ministries తరపున తెలియచేస్తున్నామండి. పాట పాడుకుంటూ దేవుణ్ణి కీర్తిద్దాం. Hallelujah, thank you Lord. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రిని ఆత్మతో నింపుమా, తండ్రిని ఆత్మతో నింపుమా. మండే అగ్నల్లరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రిని ఆత్మతో నింపుమా. కార్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరింపగా, అహాబు భయపడిన అగ్నివర్షము కుమ్మరించుమా. కర్మేలు కొండపైన గొప్ప మేఘమై ఆవరింపగా, అహాబు భయపడిన అగ్నివర్షము కుమ్మరించుమా. మండే ఆజ్ఞల్లరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే ఆజ్ఞల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రిని ఆత్మతో నింపుమా, తండ్రిని ఆత్మతో నింపుమా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. మరి దినము మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో మనము మొదటి భాగము ధ్యానిస్తూ ఉన్నాము. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు నిర్ణయించుకొని ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ వాగ్దానము మనందరి జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనది, చాలా శ్రేష్టమైనది, ఎంతో అమూల్యమైన వాగ్దానముగా మనం దీన్ని గమనించాలి. హల్లెలూయా. వాక్యంలో ఏం సెలవిస్తున్నా అంటే, నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు. అంటే వర్షము అనేది దాని కాలమందు, ఏ కాలంలో వర్షాలు పడాలో, ఏ కాలంలో వర్షము కురిపించబడాలో ఆ కాలంలో వర్షము కురిపించబడకపోతే ఆ దేశము లేకపోతే ఆ దేశంలో ఉన్న ప్రజలు ఎంతగానో నష్టపోతూ ఉంటారు. పంట పంట పొలాలు లేక, వర్షము లేక, దానివల్ల సరి అయిన నీరు తాగటానికి నీరు లేక వారు కుటుంబాలు కానీ ఆ దేశ ప్రజలు కానీ ఎంతగానో నలిగిపోతూ ఉంటారు. ఆమేన్. అందుకే దేవుడు ఇక్కడ వాగ్దానం ఇస్తున్నాడు. ఏమంటే, నీ దేశం మీద వర్షమును దాని కాలమందు కురిపిస్తాను. అంటే ఆ ఏ సమయంకైతే వర్షము కావాలో ఆ సమయంలో వర్షము కురిపిస్తాను. ఆమేన్. ఇప్పుడు అకాల వర్షాలు పడుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు మనకి పంట కోసుకునే కాలం వచ్చింది, కోత కాలం వచ్చింది. ఆ కోత కాలం వచ్చినప్పుడు వర్షాలు పడ్డాయి అనుకోండి, ఏమవుతాయి? పంట అంతా నష్టం అయిపోతుంది. అంటే వర్షాలు విత్తే సమయంలో, అంటే మనము విత్తనాలు చల్లి విత్తనము ఆ విత్తి ఆ పంటను మనము ఏమంటారు ఎదిగింప చేసే సమయంలో వర్షం పడాలి. కానీ కోసే సమయంలో, అంటే పంట చేతికొచ్చే సమయంలో వర్షాలు పడితే ఆ పంట ఏమవుతుంది? పూర్తిగా నాశనం అయిపోతుంది, పూర్తిగా పాడైపోతుంది. కానీ ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏమని? దాని కాలమందు, అంటే ఏ కాలంలో వర్షము పడాలో ఆ కాలమునే వర్షం కురిపిస్తాను, మిగతా కాలాలు కురిపించాడు. హల్లెలూయా. ఇంకో వాక్యం మనం ధ్యానిద్దాం. ఇదే ఆ ద్వితీయోపదేశ కాండం పదకొండో అధ్యాయం పద్నాలుగో వచనం అంటున్నాడు, మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. ఆమేన్. ఇప్పుడు వర్షము కురిపించబడుతుంది.
అంటే ఏ సమయాల్లో కురిపించబడుతుంది? తొలకరి వాన కురిపించబడుతుంది, కడవరి వాన కురిపించబడుతుంది. దాని దాని సమయాలలో, దాని దాని కాలంలో వర్షము కురిపించబడుతుంది. అప్పుడు ఏమవుతుంది? అందువలన ఏంటి, ఆ సమ ఏ కాలంలో వర్షము పడాలో, ఏ కాలంలో వాన కురవాలో ఆ సమయంలో వాన కురవటం వల్ల అందువలన నీవు ద్రాక్షారసము, ధాన్యమును, ద్రాక్షారసమును, నూనెను సమకూర్చుకుందువు. ఆమేన్. ఏం చేస్తావు? ఇప్పుడు మనకి సంవత్సరానికి పన్నెండు మాసాలు, పన్నెండు మాసాల్లో నాలుగు నాలుగు మాసాలు వర్షాలు మంచిగా కురిచి కురిపించబడ్డాయి అనుకో, మిగతా ఎనిమిది మాసాలు నువ్వేం చేయొచ్చు? ఆ ధాన్యమును లేకపోతే ద్రాక్షారసమును, నూనెను నువ్వేం చేయొచ్చు? మిగతా ఎనిమిది మాసాలు దాన్ని సమకూర్చుకోవచ్చు. వాటన్నిటినీ నీ కోట్లలో దానిని ధాన్యమును దాచిపెట్టుకోవచ్చు. హల్లెలూయా. అంటే పడ ఏమంటారు, ఏ కాలంలో వర్షం కురిపించబడాలో ఆ కాలంలో వర్షం కురిపించబడింది అనుకో, ఆ కాలంలో వాన కురిపించబడింది అనుకో, నువ్వేం చేయగలుగుతావు? దా ధాన్యమును, ద్రాక్షారసమును, నూనెను కూర్చుకోగలుగుతావు. కురిపించబడితేనే కూర్చుకోగలుగుతాము, కురిపించబడకపోతే కూర్చుకోలేము. హల్లెలూయా. అంటే కురయకపోతే మనం ఏం చేయలేము, దాన్ని కూర్చుకోలేము. వాన కురియబడటము కూడా ఆశీర్వాదమే. హల్లెలూయా. ఆ వాన కురిపించబడటము కూడా దేవుని దీవెనే. ఈ ఉదయకాలము నీ కుటుంబం మీదకి దేవుడు తన ఆకాశమును తెరిచి వర్షమును కురిపిస్తానంటున్నాడు, వానను కురిపిస్తానంటున్నాడు. దానిని బట్టి నీవు కూర్చబడతావు, నువ్వు కూర్చుకోగలుగుతావు, నీ జీవితము సమృద్ధితో నింపబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. మరొక మాట నేను చదువుతాను, చాలా శ్రేష్టమైన వాక్యం ఇది. ఇక్కడ అంటున్నాడు, ఇది లోక సంబంధమైన ఆశీర్వాదం. ఇప్పుడు దాకా చదివింది ఏంటంటే భూ సంబంధమైన భూ సంబంధమైన ఆశీర్వాదం చదివా. కానీ ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆత్మ సంబంధమైన మాట మాట్లాడుతున్నాడు. అదే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం రెండో వచనం చూస్తే, నా ఉపదేశము వానవలెను, చెప్పండి, నా ఉపదేశము వానవలెను కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకు వలెను, పచ్చిక మీద కురియు వర్షము వలె ఉండును అంట. ఆమేన్, హల్లెలూయా. చూడండి ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడో. ఆయన ఉపదేశం అంట వాన వలె ఉంటదంట, ఆయన వాక్యము మంచు వలె లేత గడ్డి మీద కురిచిన ఏమంటారు చినుకు వలె ఉంటుందంట. హల్లెలూయా. దేవుడు అటువంటి వాక్యముతో, అటువంటి లేఖనాలతో, అటువంటి జీవముతో నీ హృదయాన్ని దేవుడు వర్షముగా వానగా నీ హృదయాన్ని కృమ్మరించబోతున్నాడు. ఆయన వాక్యము మంచు వలె నీ హృదయం మీద కృమ్మరించబడుతుంది ఇదే కాలము. హల్లెలూయా.
భూమి సంబంధమైన వర్షము వేరు, ఆత్మ సంబంధమైన వర్షము వేరు. హల్లెలూయా. ఈ ఉదయకాలం దేవుడు ఈ వాగ్దానము ద్వారా ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనము ద్వారా రెండు వాగ్దానాలు మాట్లాడుతున్నాడు. మొదటిదేమో భూ పంట, రెండోదేమో ఆత్మీయ పంట. హల్లెలూయా. ఇప్పుడు ఏమన్నాడు? నా ఉపదేశము అంటే ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలు, ఆయన శాసనాలు, లేదా ఆయన ఏమంటారు ధర్మశాస్త్రము, అవన్నీ ఉపదేశాలు ఏమంటే అంట వానవలే కురియబడుతూ ఉందంట. ఆయన వాక్యము మంచు వలె. హల్లెలూయా. మన యెషయా గ్రంథం యాభై యాభై ఐదో అధ్యాయం పదో వచనం చదివితే నా మాట ఎలా ఉంటుంది అంటున్నాడు చెప్పండి? ఆకాశమును కురియబడిన వానవలే ఉంటుంది. అది వచ్చి నాకు ఇష్టమైన దానిని నెరవేరుస్తుంది, నేను పంపిన కార్యమును సఫలపరుస్తుంది, నేను పంపిన దానిని అది నెరవేరుస్తుంది, అది తిరిగి నిష్ఫలముగా నా యొద్దకు రాదు అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యము నీ హృదయములో విత్తబడితే, వాక్యము నీ మీద కృమ్మరించబడితే నీవు ఏమవుతావు? ఈ ఉదయకాలము ఫలిస్తావు. కార్యము నీ జీవితంలో సఫలపరచబడుతుంది. నీ కా దేవుని కార్యం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. అది నిష్ఫలంగా తిరిగి దేవుడి దగ్గరకు పోదు. ఆమేన్. ఆకాశం నుండి వర్షం కుదిరి కురిపించబడింది అనుకో, తాగటానికి నీరు ఉంటుంది, పంటలకు పొలాలకు పంటకు నీకు కావాల్సిన నీరు ఉంటుంది కదా, ఏమంటారు పశువులకు కావాల్సిన నీరు ఉంటుంది. హల్లెలూయా. అలాగనే ఆకాశము నుండి వర్షము కురిపించబడినట్టు ఉన్న విధముగా దేవుని వాక్యము మన హృదయంలో కుమ్మరించబడితే మన హృదయంలో దేవుని కార్యము దేవుని కార్యము సఫలము మన జీవితాల్లో నెరవేర్చబడుతూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలం సపోజ్ నీవు నేను ఆయన వాక్యమును అంగీకరించకపోతే, ఆయన మాటకు లోబడపోతే, ఆయన ఆజ్ఞలు మనము నెరవేర్చకపోతే దేవుడు ఏం చేస్తాడు? భూమి మీద వర్షమే కురిపించాడు. హల్లెలూయా. ఆకాశము మూయబడుతూ ఉంది. హల్లెలూయా. మనము ఏమంటారు, వర్షము లేక మన జీవితాలు ఏమైపోతాయి? ఎండిపోతాయి. ఎండిపోయిన జీవితాలు. హల్లెలూయా. ఎండిపోయిన జీవితాలుగా ఉండటం అవసరమా? ఆశీర్వాదం లేని జీవితంగా ఉండడం అవసరమా? ఏమాత్రము ఏమంటారు సమృద్ధి లేని జీవితం కలిగి ఉండడం అవసరమా? అలా ఉండాల్సిన అవసరమే లేదు. ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఆకాశము తెరిచి నేను మీ భూమి మీద వర్షమును కురిపిస్తాను. నేను నా మాట నా నోరు తెరిచి నా మాటను మీ హృదయములో కృమ్మరిస్తాను అంటున్నాడు. ఆమేన్. కాబట్టి ఉదయకాలము ఈ వాగ్దానము మన జీవితాల్లో పనిచేయాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన శ్రేష్టమైన వాక్యమును బట్టి వందనాలు ప్రభా. నువ్వు వానను తండ్రి నీకు వందనాలు ప్రభా, వర్షమును తండ్రి నీకు వందనాలు ప్రభా, భూమి మీద కురిపిస్తానంటున్నావు, మా దేశం మీద కురిపిస్తానంటున్నావు. దాని కాలం అది అది ప్రభా ప్రభా కురుచునన్న కురు కురిపించబడునన్నావు తండ్రి నీకు వందనాలు. మేము కూడా ప్రభా తండ్రి నీకు వందనాలు. మేము నీలాగా నీ వాక్యమును గ్రహించిన వారమై, నీ వాక్యమును స్వీకరించిన వారమై మేము కూడా ప్రభా నీకు వందనాలు తండ్రి. తండ్రి తగిన కాలమందు ప్రభా ఫలమిచ్చు చెట్టు వలె ఉండటానికి మాకును కృప చూపించమని అడుగుతూ ఉన్నాం. నీవును మా ఆత్మీయ జీవితాల మీద వర్షము కురిపించండి. ఆత్మీయ వర్షము, ఆత్మీయమైన ప్రభా అభిషేకము దిగి వచ్చి మేము కూడా ఫలించటానికి, మేము కూడా ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా సమృద్ధిగా దీవించబడటానికి సహాయం చేయండి. మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక.